Audio Jungle.
Twelfth morning seven ఓ క్లాక్కి టాటా నగర్ ఎక్స్ప్రెస్ ఆ, సికింద్రాబాద్ టు రౌర్కెలా పోతుంది. దాంట్లో మౌలాలి దగ్గర ఒక నీరల్ అని అబ్బాయి ఉంటాడు, జార్ఖండ్ అబ్బాయి. ఆ, ఆయనకి నలుగురు ట్రాన్స్జెండర్స్ ఉంటారు. ఆయనకి రాంగ్ఫుల్గా రెస్ట్రైన్ చేసి ఆయన దగ్గర డబ్బు ఇవ్వమంటారు. ఇవ్వకపోతే కొంచెం బెదిరించి కొట్టి ఆయన దగ్గర నుంచి పర్స్ తీసుకొని దాంట్లో పదివేల రూపాయలు ఉంటాయి. ఆ పది రూపాయలు పదివేల రూపాయలు తీసుకొని నెక్స్ట్ స్టేషన్ దగ్గర ట్రైన్ స్లో అయితే వెళ్ళిపోతారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు Secunderabad railway station platform number టూలో ఒక సస్పిషియస్ దాంట్లో నిలబడి ఉంటే వాళ్ళని కస్టడీలో తీసుకొని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కన్ఫెస్ చేశారు, అడ్మిట్ చేశారు ఆ రోజు వీళ్ళే చేశారని. ఎందుకంటే ఆ కంప్లైంట్ మాకు వాళ్ళ డిస్క్రిప్టివ్ పర్టికులర్స్ చెప్పిండు, ఇట్లా ఇట్లా ఉంటారని. దాని మీద మా క్రైమ్ టీమ్, IT party వాళ్ళకి అనుమానం వచ్చి ఆర్పిఎఫ్ వాళ్ళు కూడా వాళ్ళని పట్టుకొని విచారిస్తే వాళ్ళు ఆ కేసు అడ్మిట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి ఆ పదివేలు ఆ నలుగురు డివైడ్ చేసుకున్నారు. ఆ పదివేలు రూపాయలు కూడా రికవరీ చేసినాం. దీంట్లో ముగ్గురు మేజర్ ఉన్నారు, ఆ, సూర్య, భాను, విజయ్, సాయి కుమార్ అని. ఇంకా ఒక మైనర్ ఉంది. అందరికీ మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే ప్యాసింజర్స్కి ఇట్లా ట్రైన్లో ఎప్పుడైనా ఇట్లా ట్రాన్స్జెండర్స్ కనపడితే, ఏదైనా న్యూసెన్స్ చేస్తే ఆ toll free number help line one three నైన్కి ఫోన్ ఇమీడియట్ ఫోన్ చేస్తే నెక్స్ట్ స్టేజ్లో పోలీస్, జిఆర్పి పోలీస్ లేకుంటే ఆర్పిఎఫ్ పోలీస్ వాళ్ళు ఉంటారు, ఇమీడియట్గా హెల్ప్ చేస్తారు. ఇంకా ఈ ట్రాన్స్జెండర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, గవర్నమెంట్ వాళ్ళకి రీహాబిలిటేషన్ గురించి చాలా స్కీమ్ పెట్టింది. వాళ్ళు మంచి పని చేయాలి. ఇట్లాంటి పని చేస్తే వాళ్ళు కఠినంగా శిక్ష పడుతుంది. వాళ్ళు ఇట్లాంటి పని మానేసేయాలి.